హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎద్దుల అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇది ఉల్లిగపల్లి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు ఎట్లున్నాయి ఒకసారి మంచిగా చెక్ చేసుకోండి. ఎద్దులు అయితే బాగున్నాయి. గిడం గిడం అంతా మంచిగా పోతాయి. వీటి ధర వచ్చేసి 1,20,000 అని చెప్తున్నారు. ఎవరైనా కావాలనుకుంటే కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. మీరు రేటు గురించి కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. ఎద్దులు అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి.